Welcome back to our channel. ఈరోజు రెసిపీ మామిడికాయ పచ్చడి. సమ్మర్ వచ్చేసింది కదా, మామిడికాయ సీజన్ అయితే వచ్చేసింది. మార్కెట్లో అధిక సంఖ్యలో మామిడికాయలు తక్కువ రేట్లోనే మనకు లభిస్తున్నాయి. ఇప్పుడు ఇవి పచ్చడి వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా మరింత రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పచ్చడి అన్నది. ఈ పచ్చడి ఏ విధంగా రెడీ చేశాను అన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఒక ఐదు మామిడికాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఒక పొడి బట్టతోటి తడి లేకుండా, ఎందుకంటే ఇవి లేత మామిడికాయలు కాబట్టి తడి లేకుండా తీసుకోవాలి. మామిడికాయలకు చివర్లు కట్ చేసుకోవాలి. చేసుకొని మధ్యలకు మామిడికాయను ఆ విధంగా కట్ చేసుకోవాలి. మనకైతే ఇంకా మామిడికాయ పిక్క అయితే ముదరలేదు, లేతవే. ఎక్కువ రోజులు పచ్చడి అయితే నిల్వ ఉండదు, ఒక నెల రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అన్నది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో జీడి అన్నది మనము తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నిటినీ ఒక బేషన్లోకి తీసేసుకోండి. చూడండి, నాకు ఐదు మామిడికాయలకు ఒక కేజీ ముక్కలు అయితే అయినాయి, ఎక్కువైతే కాలేదు. మనకు మామిడికాయ అయితే ఇది నిల్వ ఉండదు. ఇప్పుడు దీంట్లోకి కావలసిన ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు ఆవపిండి, ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన మెంతి పొడి తీసుకున్నాను. ఇప్పుడు మామిడికాయలకు ముందుగా మనమైతే ఉప్పు వేసుకొని ఉప్పు ముక్కలకి బాగా పట్టివ్వాలి. ఎందుకంటే ఉప్పు వేస్తే మనకు మామిడికాయలో ఉన్న వాటర్ అనేది మనకు తొందరకి బయటకు వస్తుంది. ఇప్పుడు అలాగే ఒక కప్పు కారం వేసుకొని ఉప్పు కలిపిన తర్వాత కారం కలపండి. ఎందుకంటే లేత మామిడికాయలు కాబట్టి ఇవి పచ్చడి ఖరాబ్ అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఆవపిండి వేసి మంచిగా ముక్కలకి పట్టియండి. పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర అన్నది వేయించి పొడి చేస్తేనే పచ్చడి అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక అర చెంచాడు వేయించి పొడి చేసిన మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా ఉంటే పచ్చడి మనకు అంత టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అన్నట్టు మనకు పచ్చడి. ఇప్పుడు అలాగే కొన్ని వెల్లుల్లి గ్రైండ్ చేసుకునే పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ అన్నది ఎక్కువగా ఉండాలి మామిడికాయ పచ్చడిలోకి. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వెల్లుల్లి కూడా మామిడికాయ ముక్కలకి బాగా పట్టించండి. మామిడికాయ ముక్కలకి ఎక్కువసేపు ఉప్పు, కారం, వెల్లుల్లి ఇవన్నీ ఎక్కువసేపు అలా కలుపుతూ ఉండండి. చూడండి, మనకు కలుపుతుంటేనే అప్పుడే మామిడికాయ పచ్చడి తడి అన్నది బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకున్న తర్వాత ఒక చెంచాడు జీలకర్ర వేసుకోవాలి, పొడి జీలకర్ర. అలాగే ఒక కప్పు నూనె వేసుకోండి. పల్లి నూనె అయితే మంచి టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా పచ్చడి బాగుంటుంది. ఈ వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అబ్బో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ మామిడికాయ పచ్చడి. ఈ పచ్చడి పెట్టడం చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా మనకి ఏం పట్టదు. మామిడికాయలు ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోటి ఎలాగో ఇంట్లో ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ ఎప్పుడు మనం స్టోర్ చేసుకొని ఉంటాం కాబట్టి మార్కెట్ వెళ్ళినప్పుడు మామిడికాయలు తెచ్చుకొని ఇన్స్టెంట్ మామిడికాయ పికిల్ మనకు ఈ విధంగా రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపరు. ఇప్పుడు మనకి ఈ పచ్చడి అన్నది మూత పెట్టేసుకొని ఒక మూడు రోజుల తర్వాత మనము మూత తీసి చూసుకోవాలి. మూత తీసి చూసుకున్న తర్వాత మనకి పచ్చడి అన్నది చూడండి ఎంత నూనె అయిందో, ఆ కప్పు నూనె సూపర్గా వచ్చింది పైకి. మామిడికాయ పచ్చడిలో ఎప్పుడైనా నూనె అలా పేరుకున్నప్పుడే మనకు పచ్చడి ఖరాబ్ కాదు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.